అందరికీ నమస్కారాలు.
పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు.
అందరికీ అందరికీ నమస్కారాలు. మనకి సంక్రాంతి పండగ సందర్భంగా ఈరోజు కనుమ రోజు మన కొత్తపట్నం ఊర్లో ఎద్దుల పందాలను కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మన జెడ్పీటీసీ ఎక్స్ జెడ్పీటీసీ సుబ్బారావు గారి ఆధ్వర్యంలో మిగతా వాళ్ళందరూ కూడా అన్ని మండలాల్లో ఊర్లో వాళ్ళందరూ కూడా కలిసి ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. చాలా సంతోషం. దీనికి పన్నెండు జతలు దీంట్లో పాల్గొనటానికి పన్నెండు జతలుగా పన్నెండు వేరే వేరే ప్రాంతాల నుంచి కూడా ఎద్దులు రావటం, జతలు రావటం జరిగింది. ఏదైనా కూడా పండగ సందర్భంగా అందరూ కూడా ఒక ఉత్సాహంతో ఒక కార్యక్రమాలు ఏదో విధంగా చేసుకోవటం ఒక్కొక్క మంచి ఆనవాయితీ. దీనికి ఎక్కడా కూడా రెండు రోజులు మూడు రోజులు చేసే ఈ ఎద్దుల పందాల్లో మన కొత్తపట్నంలో ఉండే పరిస్థితులను బట్టి ఒకరోజు ఈరోజు కార్యక్రమాలు పెట్టి దీనికి రావటం అంతా కూడా చాలా సంతోషం. మండలం నుంచి కానీ ప్రజలు కానీ అందరూ కూడా ఎంతోమంది భారీ ఎత్తున ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చారు. కాబట్టి దీనికి మేము కూడా అటెండ్ అవ్వటం కూడా జరిగింది. దీనికి మనం ఒకసారి మనం ఆలోచించుకుంటే Ongole గిత్తలు అనేది ఈరోజు ప్రపంచంలోనే అందరికీ తెలిసిన విషయం. Ongole గిత్తలు అనగానే మనకి ఎక్కడికి పోయినా కూడా ఒక మంచి గిత్తను చూస్తే మనకు Ongole గిత్త అని చెప్పేసి అనే పరిస్థితిలో మన ప్రపంచం అంతా కూడా మనం చూస్తూ ఉంటాం. అలాంటి ఎద్దులు ఈ రోజుకి కూడా మనకు అన్ని ప్రాంతాల్లో కూడా ఈరోజు పండగల్లో ఇలాంటి కార్యక్రమాలు కూడా మనం ఎద్దుల పందాలు ఇలాంటివన్నీ కూడా చేసుకుంటూ ఉంటాం. దానికి ఒక మంచి కార్యక్రమం ఈరోజు కొత్తపట్నంలో మన నాయకులంతా చేసినందుకు వాళ్ళకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. తప్పకుండా ఈ పండగ వాతావరణంలో అందరూ కూడా వచ్చిన వాళ్ళు కూడా జాగ్రత్తగా ఇంటికి వెళ్ళాలని చెప్పేసి కూడా మేము కూడా అది కూడా చెప్పాం. రాబోయే రోజులు మా రోజులు వస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతూ ఉంది. తెలుగుదేశం పార్టీ అధికారంతో పాటు మా ప్రీతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా మళ్ళా ఇంకా రెండు నెలలు మూడు నెలల్లోనే ఈ ఎన్నికలు అయిపోవటం, మన ముఖ్యమంత్రిగా రావటం, ఉండే సమస్యలు ప్రజలు ఎన్ని కష్టాల్లో ఉన్నారో ఈరోజు అందరికి కూడా తెలుసు. ఈ కష్టాలు పోవాలన్నా, అభివృద్ధి జరగాలన్నా, ప్రజలు అన్ని విధాలుగా సంతోషంగా ఉండాలన్నా ఈరోజు ఒక సమర్థవంతమైన నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ఈ రాష్ట్రం బాగుపడుద్ది అనేది ప్రజల్లో పూర్తి విశ్వాసం ఈరోజు చూస్తూ ఉన్నాం. కాబట్టి తప్పకుండా కూడా ఇంకా రెండు మూడు నెలల్లో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి అన్ని విధాలుగా కూడా ప్రజల్లోకి వెళ్ళి ప్రజల్లో జరుగుతున్న ఏదైతే ఈ ఐదు సంవత్సరాల్లో వీరు చేసిన పాపాలన్నీ కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్తాం. తప్పకుండా కూడా ప్రజల్ని మళ్ళా మన నాయకుడు మళ్ళీ ముఖ్యమంత్రిగా వచ్చే విధంగా అందరూ కూడా కష్టపడి పనిచేస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇలాంటి కనుమ రోజు ఒక మంచి కార్యక్రమాన్ని పెట్టినందుకు మా వాళ్ళందరికీ కూడా పూర్తి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.